చేయాలి ఇదే.
కీర్తనలు 118,
కీర్తనలు
118 22 23. ఉందా? టైం ఉంటుందా పాట పాడటానికి?
కీర్తనలు 118.
22 23 ఆ పాట
ట్రాకా పెడతారా?
యేసుతో టీవీ కనొచ్చు.
నేను టైం ఉంటే, లేదంటే
ట్రాక్ పంపను మరి, పంపరా ట్రాక్?
118 118.
డైరెక్ట్ ఉందా యూట్యూబ్లో?
తర్వాత ఫస్ట్లోనూ పాడతాడు చెప్పేది వీలుంటే పాడతాం, లేదంటే లేదు.
చెప్పాడు మీ వాడు, చెప్పాడు మీ వాడు వచ్చేసి మీ మామీతో మాట్లాడని చెప్పి. చెక్ చేస్తున్నాను అంటే నెట్ సరి రావట్లేదు, వచ్చింది ప్రస్తుతం. చూద్దాం, జనం వచ్చినప్పుడు మారిపోతుంది.
ఏంటది?
దేనికి? లైవ్గా ఒకసారి ఫోన్
ఒకసారి చూడండి.
కనిపిస్తుంది కదా. మనోజ్ అందులో దెబ్బ పైకి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ స్లోవా? అలాగా ఉందా? స్లోగా ఉందా? అలాగా ఉందా? స్లోగా ఉందా? ఏ అదే అదే
క్యానన్ సేమ్ ఉంది.
ఏది నా మైక్ Check check. Hallelujah hallelujah hallelujah. దేవుని పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరట నా వందనాలు తెలియజేస్తున్నానండి. దేవాది దేవుడు మనలందరినీ కూడా తన బలిష్టమైన రెక్కల చాటున భద్రపరిచి ఈ యొక్క ఐదో మాసము చివరి వారము, చివరి శుక్రవార దినాన్ని ఈ రీతిగా దేవుని సన్నిధిలో ఆయన యందు ఆనందించడానికి, ఆయనలో సంతోషించడానికి దేవాది దేవుడు మనందరి జీవితంలో అనుగ్రహించిన ఒక గొప్ప తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి స్తుతులు వందనములు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరట మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మనమందరం లేచి నిలబడినట్లయితే ప్రార్థన పూర్వకంగా ఈ దినం యొక్క యవనస్తుల సహవాసాన్ని మనం ప్రారంభించుకుందామండి. ప్రార్థన. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన దేవుడవు, రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడవు, నిన్న నేడు నిరంతరము ఏకరీతం కొన్న దేవా, మీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఆది అంతమైన దేవుడవు, అల్ఫా ఒమేగా దేవుడు అయ్యా, మీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. గతించిన కాలమంతయు మీ దయగల హస్తముల కింద మమ్మల్ని అందరినీ కూడా భద్రపరిచినందుకు మీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఈ 2024 సంవత్సరము ఈ యొక్క ఐదో మాసంలో ప్రభా చివరి దినాన్ని, చివరి యొక్క శుక్రవారాన్ని మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు వందనములు చెల్లించుకుంటున్నాను ప్రభా. కూడి వచ్చిన వారందరిని బట్టి మీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. దేవ యవనస్తులుగా కూడి ఉన్నాం ప్రభా, మీ నామాన్ని మహింపరచడానికి, మీ నామాన్ని ఘనపరచడానికి, మీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఈ దినాన్ని చూడలేక, ఈ సమయాన్ని చూడలేక ప్రభ ఎంతో మంది ప్రభ మరణైనా చనిపోయిన వారు ఉన్నారు, ఆ రీతిలుగా తప్పిపోయిన వారు ఉన్నారు తండ్రి. దేవా, నేను మేము వాళ్ళకన్నా గొప్ప వాళ్ళము, శ్రేష్ఠులము, యోగ్యులమని కాదు కానీ ప్రభా, మీ ఉచితమైన కృపలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మీ సన్నిధిలో ఉండే సంతోషాన్ని, మీ సన్నిధిలో ఉండే ఆనందాన్ని అనుభవించే భాగ్యాన్ని, మీ కృపను ధ్యానించడానికి మాకు ఇచ్చిన ధన్యతను భాగ్యాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. మీ కృపలో మమ్మల్ని బలపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. చేసిన అన్నిట్లు బట్టి మీ కొందములు ప్రభా. కూడి వచ్చిన వారందరిని బట్టి మీ కొందములు. మార్గ మధ్యలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. సకాలంలో మా మధ్యకి చేర్చమని మిమ్మల్ని వేడుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుండగా ప్రభా, నేను నడిపిస్తున్నాను, మీ స్వాధీనంలో ఉంచుకోండి, మీ ఆధీనంలో ఉంచుకోండి ప్రభా. క్రమైన పద్ధతిలో దేవమరణైన కార్యక్రమాన్ని నడిపించడానికి సహాయం దయచేయండి. అలాగే వాక్యాన్ని అందిస్తున్న మీ సహోదరుడి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆయనలో మీరుండండి ప్రభా. పరలోక సింహాసనం నుండి మీ స్వరంను నాకు మాకు వినిపించండి. పాటల ద్వారా మీరు మహిమ పొందుకోండి తండ్రి. సాక్ష్యాలు చెప్పే వారిని సిద్ధపరచమని మీ పాదముల దగ్గర వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను. ఈ కూడుకంతయు ప్రభ కేవలం మీ నామానికి మహిమకరంగా, నాకు మాకందరికీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండేలాగా సహాయం దయచేయమని, అపవాది క్రియలను లయపరిచి భంగపరచమని మీ పాదసందరిని వేడుకుంటూ నా రక్షకుడు విమోచకుడైన యేసయ్య నామంలో మీకు వినయంతో అడిగి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మనమందరం అదే రీతిగా నిల్చుండి ఏ రీతిగా స్తుతింతునో ఏ రీతిగా సేవింతునో అనే పాట పాడుతూ దేవుని మహింపరచుదాం. చప్పట్లు కొడదామండి.
ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలిలయుడా, నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటని వాడా నాదు గలిలయుడా.
వెదకి నన్నిల చేరితివి, వెంబడించగా పిలచితివి. వెదకి నన్నిల చేరితివి, వెంబడించగా పిలచితివి. రోత బ్రతుకును మార్చితివి, నీదు సుతునిగా చేసితివి. రోత బ్రతుకును మార్చితివి, నీదు సుతునిగా చేసితివి. నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా. తీరము దాటిన వాడా నాదు గలలీయుడా. ఇంత ప్రేమకు కారణము ఎరుగనైతిని నా ప్రభువా. ఇంత ప్రేమకు కారణము ఎరుగనైతిని నా ప్రభువా. ఎన్న తరమా నీ ప్రేమ సన్నుతించుచు సాగెదను. ఎన్న తరమా నీ ప్రేమ సన్నుతించుచు సాగెదను. నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా. తీరము దాటిన వాడా నాదు గలలీయుడా. నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా.
సమయంలో బైబిల్ వాక్య పాఠ్యభాగము కీర్తనల గ్రంథము 118వ కీర్తన 23, 22, 23 వచనాలు. సహోదరుడు చెన్నై ముందుకు వచ్చి చదివి వినిపించవలసింది ప్రభు పెట్టడం మనం చేసుకుంటున్నాను. 118వ కీర్తన 22, 23 వచనాలు. 22, 23.
Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఇది మనకి ఏర్పరచబడిన లేఖనం నుండి, పరిశుద్ధ గ్రంథము నుండి, కీర్తన గ్రంథము 119వ అధ్యాయము, 118వ అధ్యాయము 22, 23వ వచనం ఈ విధంగా రాయబడింది. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది, అది మన కనులకు ఆశ్చర్యము ఆశ్చర్యము. దేవుడి పరిశుద్ధ లేఖనం దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
సమయంలో మనమందరము లేచి నిలబడినట్లయితే క్లుప్తంగా మనం దేవుణ్ణి మనం ఘనపరుచుకుందాం, దేవుణ్ణి ఆరాధన చేసుకుందాం. మన దేవాది దేవుణ్ణి, మనం రక్షించిన దేవాది దేవునికి, మనల్ని విమోచించిన దేవాది దేవునికి, మనల్ని నిత్యము కాపాడుతున్న ఆ రక్షకునికి మనం ఆరాధన చెల్లించుకుందాం. మన హృదయాలు తెరిచి ఆయన పాదముల దగ్గర కుమ్మరించుకుందాం. దేవుడు చేసిన మేళ్ళన్నీ కూడా తలపోసుకుంటూ, దేవుడు చేసిన ఆశ్చర్యకార్యములన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ, గతించిన కాలమంతా కూడా మనలందరినీ కూడా భద్రముగా కాచి కాపాడిన ఆ దేవాది దేవునికి మనం యొక్క కృతజ్ఞతాస్తుతులు స్తోత్రంతో మన హృదయాలు ఆయన పాదముల దగ్గర కుమ్మరించుకుందాం. గతించిన 5 నెలలు కూడా మనల్ని కాచి కాపాడిన దేవాది దేవునికి ఈ యొక్క చివరి యొక్క 5వ నెలలో చివరి యొక్క దినాన్ని, ఈ శుక్రవారం దినాన్ని దేవుని సన్నిధిలో గడిపే ఆధిక్యతను దేవాది దేవుడు మనందరి జీవితంలో అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఆయన ఆరాధన చేసుకుందాం. దేవుని చేసిన మేలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ నిత్యము మనల్ని కాపాడిన దేవాది దేవునికి మనం ఆరాధన చెల్లించుకుందాం. మమ్మల్ని అతిమిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా, మీ ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన, అమూల్యమైన నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా.
అద్భుతకరుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. దేవా మరణైనా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవయ్యా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను. వెలుగును వస్త్రము వలె ధరించుకున్న దేవా, మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను. అనుదినము మా భారం భరించుచున్న దేవా, మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ 2023 సంవత్సరము 5 నెలలు మా మీద నుండి గతింపచేసి మరొక నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టబోతున్నందుకు మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఎన్నో సమస్యలు మా జీవితంలో వచ్చినప్పటికీ, ఎన్నో ప్రభా అక్కరలు మా జీవితంలో వచ్చినప్పటికీ మీరు మమ్మల్ని అయితే విడవక ఎడబాయక నిత్యము మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు వందనములు చెల్లించుకుంటున్నాను ప్రభా. మీ సన్నిధిలో గడిపే ఆధిక్యతను మాకు అనుగ్రహించారు. మీ సన్నిధిలో ఉండే దేవ సంతోషాన్ని మా జీవితంలో కుమ్మరిస్తున్న విధానం బట్టి మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ రీతిగా యవనస్తులుగా మేము కూడుకుని, ఈ రీతిగా ప్రభా యవనస్తులుగా మేము చేరుకుని ప్రభా మిమ్మల్ని ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తుతులు వందనములు చెల్లించుకుంటున్నారు. మా జీవితంలో చేసిన మేళ్ల బట్టి, మా వ్యక్తిగత జీవితంలో, మా కుటుంబ జీవితాల్లో, మా సంఘ జీవితంలో మీరు చేసిన ప్రతి విధమైన మేళ్ళన్నింటిని బట్టి మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇంత గొప్ప కార్యములు చేసిన దేవాది దేవునైనా మీకు ఏమిచ్చి మీ రుణం మేము తీర్చుకోగలము తండ్రి. విరిగి నలిగిన మా హృదయాలనే మీ పాదముల దగ్గర కుమ్మరించుకుంటున్నాం ప్రభా. మీరు చేసిన మేళ్ళన్నీ మా నిత్య ప్రభా మరణైన అనుదినము జ్ఞాపకం చేసుకుంటూ మేము స్తుతిస్తూ ఆరాధిస్తున్నాము తండ్రి. మీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ప్రతి మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే అర్పించుకుంటూ నా రక్షకుడు విమోచకుడైన యేసు నామంలో ఈ కొద్ది స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధిద్దాం.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే.
అందరం కలిసి
ఆరాధనా నీకే.
మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును,
సర్వము సమకూర్చును. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే.
అందరూ కలిసి
ఆరాధనా నీకే, ఆరాధనా నీకే.
చప్పట్లు కొడుతూ ఆరాధిద్దాం.
ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే.
అందరూ కలిసి కూడా స్తోత్రములు తండ్రి, మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపించుకుంటూ మా కొద్ది స్తుతి ఆరాధన మా రక్షకుడు విమోచకుడైన యేసయ్య నామంలో మిక్కిలి వినయంతో సమర్పించుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేసి అందరు కూర్చోండి. ఈ సమయంలో మన మధ్యన ఉన్న సహోదరుడు శ్యాంబాబు గారు ముందుకు వచ్చి వాక్యాన్ని అందించవలసిందిగా ప్రభు పేరట వారికి యొక్క సమయాన్ని అప్పగిస్తున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, ముఖ్యంగా యవనస్తుల సహవాసానికి, అదే రీతిగా కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో చదవబడినటువంటి వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 22, 23 వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. మరొకసారి నేను చదువుతాను. దయతో గ్రంథంలో ఉన్న వారందరూ కూడా తీసి యొక్క వాక్యాలు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను, అది యెహోవా వలన కలిగినది, అది మన కనులకు ఆశ్చర్యము. అందరూ తల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి మనం వెళ్దాం.
మహాపరిశుద్ధుడు మహాగుణ ప్రియ పరలోకమందున మా తండ్రి, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. ఇదిగో తండ్రి నాయనా, జ్ఞానం లేని వాడిని ప్రభా, వేరే వాడిని ఒట్టి వాడిని తండ్రి, నీ సన్నిధిలో నిలబడి ప్రభా నీ వాక్యం చెప్తుండగా ప్రభా నేను నాయనా నన్ను మరుగు చేసి ప్రభా తండ్రి మీ యొక్క పరలోక జ్ఞానాన్ని నాకు అనుగ్రహించి ప్రభా నన్ను ఒక బోరగా మాత్రమే వాడుకొని ప్రభా తండ్రి మీరు మహిమ పొందమని, నన్ను మరుగు చేసి తండ్రి నేను సమస్త మహిమ గంత ప్రభావాలు మీరే పొందుకోమని.